Welcome to A D N news. Kurnool జిల్లా ఓర్వకల్లు మండలం శ్రీ భ్రమరాంబ బుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవ లగ్న పత్రికను గ్రామ ప్రజలు, దేవాలయ శాఖ సిబ్బంది, విలేకరుల సమక్షంలో కళ్యాణ మహోత్సవ పత్రికను ఆవిష్కరించారు. ఈ యొక్క కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రిక కాలువబుగ్గ రామేశ్వర దేవాలయ ఈవో మద్దిలేటి గారి సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ బుగ్గరామేశ్వరం దేవాలయం నందు మహాబల చతుర్దశి ఫిబ్రవరి ఇరవై ఆరు, మహాశివరాత్రి ఇరవై ఏడు ఉదయం సింహవాహన సేవ, అదే రోజు సాయంత్రం నందివాహన సేవ, ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటలకు రథోత్సవం, ఒకటవ తేదీ ఉదయం వసంతోత్సవం, అదే రోజు సాయంత్రం పార్వేట, రెండవ తేదీ తిరిగి భ్రమరాంబిక మల్లికార్జున స్వాములు సాయంకాలం కాల్వ గ్రామానికి చేరుకుంటారు. ప్రధాన అర్చకులు కల్లె లక్ష్మీనారాయణ శర్మ తెలియజేశారు. అలాగే కాలువబుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానం ఈవో మద్దిలేటి మాట్లాడుతూ కాలువబుగ్గ దేవస్థానంలో మంచినీటి ఏర్పాట్లు భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. అంతేకాక భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు ఎదురైనా తమ దృష్టికి తెలియచేయాలని, తగు చర్యలు తీసుకుంటామని, భక్తులకు దేవాలయ సిబ్బంది అందుబాటులో ఉంటుందని ఆయన అన్నారు. భక్తులు ఈవో గారికి విన్నపం ఇలా తెలియజేశారు. ముఖ్యంగా స్త్రీలకు అందుబాటులో ఉండే తాత్కాలిక మరుగుదొడ్ల ఏర్పాటు చేయాలని, వేల సంఖ్యలో వస్తున్న భక్తులకు తగిన మంచినీటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, గడిచిన సంవత్సరంలో త్రాగునీటికి ప్రజలు కొంత ఇబ్బంది పడ్డారని, వచ్చిన భక్తులకు తగిన వసతులు కల్పిస్తారని భక్తులు కోరుకుంటున్నారు.
శ్రీ భ్రమరాంబ బుగ్గరామేశ్వర దేవస్థానము, కాలువబుగ్గ, ఓర్వకల్లు మండలం, Kurnool జిల్లా. ఈరోజు శ్రీ స్వామివారి అమ్మవారి యొక్క మహాశివరాత్రి కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి వివాహ లగ్నపత్రిక పెట్టడం జరిగింది. గ్రామ ప్రజలు, భక్తులు, విలేకరులు అందరి యొక్క సమావేశానికి హాజరైనారు. ఆలయ ఈవో గారు మద్దిరేటి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ దేవాలయం నందు ఈ రోజు నుంచి మొదలు మాఘబహుళ చతుర్దశి ఇరవై ఆరు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి, ఇరవై ఏడు సింహవాహన సేవ మరియు సాయంకాలం నందివాహన సేవ, ఇరవై ఎనిమిది రథోత్సవము సాయంకాలం ఐదు గంటలకు, ఒకటవ తారీఖున ఉదయం వసంతోత్సవము, సాయంకాలం పారువేట, రెండో తారీఖున తిరిగి స్వామివారు కాలువ గ్రామానికి ఉత్సవమూర్తులు గ్రామోత్సవానికి బయలుదేరుతారు. ఇది మహాశివరాత్రి యొక్క ఇది. ఆలయ ప్రధాన అర్చకుడు కల్లే లక్ష్మణ శర్మ, కాలువబుగ్గ.
శ్రీ బుగ్గరామేశ్వర స్వామి దేవస్థానం నందు శివరాత్రి మహా శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి రెండో తారీఖు వరకు జరుగుతాయి. ఇరవై ఇరవై ఆరో తారీఖు వచ్చేసి జాగరణ కార్యక్రమం ఉంటుంది. జాగరణ తర్వాత తెల్లవారుజామున వచ్చేసి కళ్యాణోత్సవం ఉంటుంది. మళ్ళీ ఇరవై ఏడో తారీఖు వచ్చేసి ప్రభోత్సవం ఉంటుంది. ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చేసి రథోత్సవం ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు వచ్చేసి వసంతోత్సవం పారవేట ఉంటుంది. రెండో తారీఖు వచ్చేసి ఉత్సవమూర్తులు వచ్చేసి తిరిగి కాలువ గ్రామానికి చేరుతాయి. ఇది శివరాత్రి ప్రోగ్రామ్స్ విషయాలు. ఇవి ఏర్పాట్లు వచ్చేసి శివరాత్రి ఈ రోజు నుంచి లగ్నపత్రిక పెట్టేప్పటి నుంచి ఏర్పాట్ల విషయము ఏర్పాట్లు చేసుకోగలమని మనవి చేసుకుంటున్నాను.